పన్నెండు నుంచి ఐదు అంటే ఏడు తగ్గినాయి కదా, ఏడు అంటే రెండు వేలు తగ్గాలి కదా. అవును, మనం ముప్పై వేలు ఇంటూ ఏడు ఎంత? నేను లెక్కల్లో పైసా కొట్టింది. ముప్పై వేలు ఇంటూ ఏడు ఎంత? కాదు, రెండు వేల దీనికే రెండు వేల నూరు, ఆటోలో ఒక నలభై, రెండు వేల నూట నలభై తగ్గాలి. అది తీసేయాలి కదా మనం. తక్కువ తీసేసారు ఎవరు ఇది? ఇది రాసింది ఎట్లా మనం కాదు, లిక్విడే రేటు ఎంత తేడా వచ్చింది?
అది ఫైవ్ పర్సెంట్
అదే ఇంతకుముందు ఎంత ఉంది అది?
ఐదు వందల తొంభై ఉన్నది.
బలంగా
ఇది నమస్తే సార్. నవధాన్యాలు మనము ఏ ఫస్ట్ నుంచి ఏరువాక నుంచి చెప్తున్నాము. Natural farming
C community అది ఆడ కమ్యూనిటీ న్యాచురల్ ఫార్మింగ్ అనేది లాస్ట్లో ఉంది.
company
సి అనేది నేను కమ్యూనిటీ
సార్. ఇది B R C centre national mission natural farming కాబట్టి అది ఇవన్నీ మనకు పొలాల్లో పంట మనం ఈరోజు.
ఇవన్నీ ఇక్కడ రైతులకు అదే కొత్త జిఎస్టీ. ఇది ఈరోజు జిఎస్టీ పైన చర్చ. ఇది దేశవ్యాప్తంగా నూట నలభై మూడు కోట్లు ఉంటే అందరికీ ఉపయోగపడే స్కీమ్.
ఒకరికి ఇద్దరు కాదు, వెయ్యి రకాల వస్తువుల రేట్లు తగ్గినాయి. నేను నిన్న ఒక ఇరవై ముప్పై స్టాల్ తిరిగి స్వయంగా విచారించిన, వ్యాపారాలు పెరిగినాయి. కారణం రెండు, అంటే వాళ్ళు వ్యాపారస్తులు రెండు పండగలు కానీ కొంత రేటు తగ్గించుకున్నారు. జిఎస్టీ రేటు తగ్గింది. నాతో పాటు విలేకరులు వచ్చినారు. ఆర్టీసీ బస్సు ప్రయాణం జరిగింది, కొనుగోలు పెరిగింది. ఒకవైపు కొనుగోలు పెరిగింది, ఒకవైపు రేటు తగ్గింది. ఇది అవగాహన జరగాల. జరిగిందా లేదా అని మేము ఇంతమందిని ఇక్కడ ఉండే వేదిక మీద ఉండే అధికారులు అందరూ అందరితో చెప్పించినాం. చైర్మన్గా నాగేశ్వరుడు కానీ, మల్లికార్జున కానీ, జిఎస్టీ ఆఫీసర్ కానీ, ఇద్దరు ఏడీలు కానీ, వెటర్నరీ ఏడీ కానీ, ఇద్దరు మహిళలతో కూడా మాట్లాడించినాం ప్రకృతి వ్యవసాయం ఏందని. కారణం తెలియాలనే ఉద్దేశం. మొబైల్ వెటర్నరీ వెహికల్ రన్ అవుతుందంటే తెలియకుండా అంటే గతంలో మోడీ గారు ఎన్నిసార్లు ముఖ్యమంత్రి? నాలుగు సార్లు ముఖ్యమంత్రి, మూడోసారి ప్రధానమంత్రి. మన గౌరవ ప్రధాన ముఖ్యమంత్రి గారు నాలుగవసారి ముఖ్యమంత్రి. ఇద్దరికి అవగాహన ఉంది. ఆయన పేరు విశ్వగురు కూడా. మన దేశంలో మన ఆర్థిక విధానాన్ని నా మూడు నాలుగో స్థానానికి తీసుకొచ్చాడు. అమెరికా, చైనా, జర్మనీ తర్వాత మంది నాలుగో స్థానం, మూడో స్థానానికి పరిగెత్తుంది. ఇది ఎందుకు చెప్పాల్సిన పని ఏమంటే, ఆర్థిక విధానం ఎప్పుడైతే పెరుగుతుందో, లాభం జరుగుతుందో, దేశం బాగుంటుందో, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అని విదేశాల్లో నేరుగా వచ్చి డబ్బు పెడతారు. విదేశాల్లో డబ్బు పెడితే వాళ్ళ వడ్డీ మన బ్యాంకుల వడ్డీ కంటే తక్కువ, మనం తీసుకుంటే వడ్డీ కంటే తక్కువ. వాళ్ళకు ఉద్యోగాలు పెరుగుతాయి, ఉపాధి పెరుగుతుంది, ఇన్సూరెన్స్ తక్కువ రేటుకు ఇన్సూరెన్స్, పంటలకు తక్కువ రేటు వస్తుంది, మనుషులకు తక్కువ. అదే ఇన్సూరెన్స్ దీంట్లో ఎంత పర్సెంటేజ్? జీవిత బీమా కానీ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ జిఎస్టీ ఎంత? జీరో. విద్యకు అంటే పుస్తకాలకు కానీ పేనాలకు కానీ జీరో. క్యాన్సర్ మందులకు కానీ ముఖ్యమైన మందులకు కానీ జిఎస్టీ జీరో. చిన్న మా మిగతా మందులకు మాత్రం ఐదు పర్సెంట్. అన్నీ తగ్గినాయి. మందులకు తగ్గింది, విద్యకు తగ్గింది, వ్యవసాయానికి తగ్గింది, ఈ యొక్క పశువుల శాఖకు దాని మందులకు తగ్గింది, పశు గ్రాసానికి తగ్గింది. ప్రతి దానికి తగ్గుతా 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 వచ్చి మేలు జరగాల. ప్రతి కుటుంబానికి పదహైదు వేల రూపాయలు తగ్గుతా. అదే కాకుండా మహిళలకు బస్సు ప్రయాణం ఫ్రీ. ఒకరు అడిగినారు, అమ్మాయి.